గ్రామం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల రేవంత్ రెడ్డి గారిని బలపరిచిన అభ్యర్థి చెల్లా వంశీచంద్ రెడ్డి గారి కొరకు విస్తృతంగా మన మరికల్ మండలం లోపల కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మందరము కృత నిశ్చయంతో వీధి వీధి ఎదుర్కొంటూ ఆర్నిశలు మేము కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తున్నాము. తప్పకుండా మా మరికల్ గ్రామం నుండి, మరికల్ మండలం నుండి కూడా దాదాపు నాలుగు వేల నుండి ఐదు వేల వరకు ఓట్ల మెజార్టీ ఇచ్చే విధంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాము. దానికి తోడుగా మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాయమడి ఉండి ప్రచారం చేస్తున్నారు. మీడియా మీడియా గారికి తెలుస్తున్నాం. రెండవ నెంబరు చెల్లా వంశీ గారికి గెలిపించడానికి ప్రార్థన.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రి గారు బలపరిచినటువంటి చెల్ల వంశీచంద్రెడ్డి గారి గుర్తు చేతి గుర్తు, ఆ గుర్తుకు ఓటేయాలని కూడా మిమ్మల్ని కోరుకుంటున్నాం. దయచేసి మా చేతి గుర్తుకు ఓటేయాలని విజ్ఞప్తి.
మనవి.
మరి మరి వేడుకుంటున్నాం. చాలేనా?
ఈరోజు సార్వత్రిక ఎన్నికలు వచ్చిన సందర్భంలో మన గౌరవ పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి శ్రీ చల్లా వంశీచంద్రెడ్డి గారి గుర్తు చేతి గుర్తు కాంగ్రెస్, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి, అదేవిధంగా మన నారాయణపేట శాసన సభ్యురాలు శ్రీమతి పర్ణికారెడ్డి గారు, మరి మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ వాకిటి శ్రీహరి గారు, వాళ్ళ ఇద్దరి మద్దతుతో రేవంత్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థి చల్ల వంశీ వంశీ చంద్రెడ్డి గారికి మేము మా వంతుగా మా ఆహార అహర్నిశలు ఎక్కడ కృషి లోపల లోపం లేకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా మేము మన రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారంగా చల్ల వంశీచంద్రెడ్డి గారి గుర్తు కాంగ్రెస్ గుర్తు ప్రచారం చేస్తూ వారిని అఖండ మెజార్టీతో మేము గెలిపిస్తా గెలిపిస్తామని కూడా మేము సభాముఖంగా హామీ ఇస్తున్నాము.
గుర్తుకే
జరిగే సార్వత్రిక ఎన్నికల్లో మన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వంశీచంద్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ నిలబెట్టింది. అందులో భాగంలో మన గ్రామం ప్రజలందరూ, మండ మరికల్ మండల ప్రజలందరూ ఏకగ్రీవంగా తీర్మానించుకొని మన చల్లా వంశీచంద్రెడ్డి గారికి రెండో నంబర్ గుర్తుపైన పెద్ద ఎత్తున ఓట్లు వేయబోతున్నారు. ఈ సందర్భంగా ఈ నియోజక ఈ కాన్స్టిట్యున్సీలో, పాలమూరు కాన్స్టిట్యున్సీలో ఒక లక్ష పైన మెజారిటీతో గెలవడానికి అందరూ ఏకగ్రీవంగా తీర్మానం చేసింది. అలాగే గతంలో ఎంపీగా పది సంవత్సరాలు ఉన్న మన్నెం శ్రీనివాసరెడ్డి గారు ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. అందులో భాగంగానే ఈ రోజు మనకు రేవంత్ రెడ్డి గారు కోస్గి కొడంగల్ నారాయణపేట గారి ఎత్తిపోతల పథకానికి మూడు వందల కోట్ల రూపాయలతో శాంక్షన్ ఇచ్చినారు. రేపు రాబో కాలంలో కూడా మన జిల్లా బాగుపడాలంటే రేవంత్ రెడ్డి నాయకత్వంలో చల్లా వంశీరెడ్డికి అత్యధికంగా మెజారిటీ ఇచ్చి గెలిపించడానికి కోరుతున్నాను.
జై కాంగ్రెస్!
ఈనాటి పార్లమెంట్ ఎలక్షన్ లో మన చల్లా వంశీచంద్ రెడ్డి అన్నగారు నిలవడం జరిగింది. రేపు జరగబోయే పదమూడవ తారీఖు ఎలక్షన్ లో కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవబోతుందని నేను ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగినది. ఎందుకు చెప్తున్నా ఈ మాట ఇంత గట్టిగా అంటే, మేము ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు ఇంటింటి ప్రచారం చేయబోతున్నప్పుడు ప్రజలు మమ్మల్ని పిలుస్తూ, అయ్యా మీ గవర్నమెంట్ బాగానే ఉంది, మంచిగా చేస్తుంది, అన్ని ఆరు గ్యారంటీలు కూడా అన్ని అమలు చేస్తున్నారు, ఇప్పటికే మన కొన్ని పథకాలు అమలు అయినాయి, ప్రతిదీ కూడా బాగానే ఉంది, ప్రజాపాలన అంటే ఇదే ఉంది, ఇట్లా ఉంటదని ప్రజలు సంతోషిస్తున్నారు. అదే విధంగా నిన్న మొన్ననే మరియు రైతు బంధు కూడా పడడం జరిగింది, రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగింది.
రైతు భరోసా.
మరి పంద్రా ఆగస్టు వరకు ఏకధాటిగా రెండు లక్షలు రుణమాఫీ చేసే గవర్నమెంట్ ఏదైతే ఉంది అంటే అది కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రమే. కనీసము ప్రజలకి న్యాయం చేస్తుంది కనుకనే మీరు ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఘన విజయం సాధించగలరని నా ఒక కోరిక. జై కాంగ్రెస్.